హాయ్ అండి అందరికీ, welcome to my channel Creation Tricks. So చాలామంది అడుగుతున్నారు కదా, మేకింగ్ అంటే మేకింగ్కి మనం ఏమేమి ఐటమ్స్ కావాలి, సో విడివిడిగా తీసుకోవాలా. సో మీ అందరికీ ఒక సొల్యూషన్ అయితే వచ్చేసింది. నేనైతే మేకింగ్ని చిన్న మినీ కిట్ అనమాట. సో మనకి ఏ టు జెడ్ అంటే ఒక మేకింగ్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ కావాల్సిందంతా కూడా నేను ఈ కిట్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో దీంట్లో మనకి ఏమేమి వస్తాయి ఏంటి అనేది మీకు చూపించేస్తాను. సో థ్రెడ్ ఉంటుందండి, ఒక థ్రెడ్ అంటే ఈ థ్రెడ్ మనం మేకింగ్ చేయాలనుకుంటే థ్రెడ్ అనేది మెయిన్ అనమాట. థ్రెడ్తో పాటు మనం ఏదైనా మేకింగ్ చేయాలన్నా కూడా హుక్స్ కావాలి. సో నేను దీంట్లో బీడ్స్కి ఒక హుక్ ఇస్తున్నాను, అంటే బీడ్స్ చేసుకోవడానికి ఒక టూ హుక్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇన్విజిబుల్ చైన్కి ఒక హుక్ ఉంటుందన్నమాట. సో మెయిన్ థింగ్ థ్రెడ్, ఇంకా హుక్స్, నీడిల్స్. సో దీంట్లో చిన్న నీడిల్స్ ఇస్తున్నాను. సో నేను దీంట్లో టూ నీడిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. టూ నీడిల్స్ ఉంటాయి. మనం నార్మల్గా దండ హుక్స్కి ముడి వేసేసుకొని ఆ నీడిల్స్కి ఎక్కించుకోవాలన్నమాట. సో దానికి గ్లూ కావాలనుకున్నా ఎవరైనా మెన్షన్ చేస్తే నేను గ్లూకి సపరేట్ కాస్ట్ ఉంటుందన్నమాట, గమ్ముకి. సో ఇంకా హైడ్రో బీడ్స్ని అయితే ఇస్తున్నాను అనమాట. హైడ్రో బీడ్స్ వచ్చేసి మనకి ఫైవ్ లైన్స్ అయితే వస్తాయి. సో ఫైవ్ లైన్స్ నేను దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నాను. బ్లాక్ కలర్ బీడ్స్ ప్రొవైడ్ చేస్తున్నానండి కిట్లో. ఇంకా దీనికి లాకెట్ అనమాట. ఇది వచ్చేసి మనకి మైక్రో గోల్డ్లో ఉంటుంది లాకెట్ వచ్చేసి. రూబీ స్టోన్ వచ్చేసి కింద పర్ల్స్ వస్తాయండి. సో ఈ లాకెట్ ఒకటి. ఇంకా ఇన్విజిబుల్ నెక్ చైన్ కూడా చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి సో ఇది వచ్చేసి మనకి నెక్ చైన్కి సరిపడా అంటే థర్టీన్ ఇంచెస్ లెంత్లో ఉంటుందన్నమాట. లెంత్ వచ్చేసి మనకి థర్టీన్ ఇంచెస్ ఉంటుంది. ప్లస్ దానికి ఒక హుక్స్, ఇంకా ఇన్విజిబుల్ లాకర్స్ ఉంటాయి కదా, లాక్ బీ లాకింగ్ బీడ్స్ అవి, ఇంకా పర్ల్స్ అయితే ఇచ్చానమాట. సో ఈ మేకింగ్ కిట్లో ఈ ఐటమ్స్ అయితే ఉంటాయి. సో మీరు ఇంకొకసారి చూడొచ్చు. ఇన్విజిబుల్ నెక్ చైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ఇన్విజిబుల్ నెక్ చైన్ మేకింగ్ చేసే వాళ్ళకి అది ఉంటుంది. సో నార్మల్ దండలు మేకింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అవి కూడా నేను ఈ కిట్లో ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే సో ఈ కిట్ వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే మేకింగ్ ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో అన్ని విడివిడిగా కొనుక్కుంటే కన్నా సో సమ్ చిన్న కిట్ తీసుకుంటే మనకి మేకింగ్ వస్తుంది, ఇంకా మనకి ఒక దండ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక దండకు సరిపడా మెటీరియల్ కూడా నేను మేకింగ్ కిట్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంటే షేర్ చేయండి. ఇలాంటి మన వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మేకింగ్ వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you friends.